వేదిక మీద ఉన్న పెద్దలకు, ఉపాధ్యాయులకు అందరికీ నా నమస్కారం. పిల్లలకు నా ఆశీస్సులండి. ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కు ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్క తల్లిదండ్రులకు కూడా నమస్కారం తెలియచేసుకుంటున్నాను. ఇంకా కార్యక్రమాన్ని మొదలు పెట్టేద్దాం. చూసారా, డిప్యూటీ సిఇఓ గారితో జ్యోతి ప్రజ్వలన అయితే ఉందండి. తర్వాత నేను, తర్వాత ఎంపీడీఓ సార్ గారు జ్యోతి ప్రజ్వలనతో స్టార్ట్ చేశాం.
అట్లే ఉపాధ్యాయులందరూ కూడా అలాగే ఆశీనులు కావాల్సింది మనవి. తర్వాత పిల్లలు ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మీరు మీకు తెలిసినటువంటి అంశము, మీరు నేర్చుకున్నటువంటి మీరు యొక్క ఈ యొక్క ప్రోగ్రాం గురించి మీకు
నమస్తే, నా పేరు క్రాంతి. నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయ బృందం, గ్రామ ప్రజలందరికీ, అందమైన తల్లిదండ్రులకి మరియు సహచరులైన విద్యార్థులందరికీ నా హృదయపూర్వక వందనాలు. శుభోదయం. ఈరోజు నాకు చాలా గర్వంగాను గౌరవంగాను ఉంది. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన తల్లికి వందనం పథకం రెండు వేల ఇరవై ఇరవై ఐదు గురించి కొన్ని మాటలు చెప్పేందుకు అవకాశం లభించింది. తల్లికి వందనం అంటే ఏమిటి? తల్లికి వందనం అంటే తల్లికి నమస్కారం అని అర్థం. మన తల్లుల త్యాగాన్ని గుర్తించి మన ప్రభుత్వ కేంద్రం తల్లిని ఉంచుకొని విద్యా విద్యాభివృద్ధి కోసం తీసుకొచ్చిన ఒక అద్భుతమైన పథకం. ఈ డబ్బును కేవలం విద్యా అవసరాల కోసం మాత్రమే వినియోగించాలి. పథకం యొక్క లక్ష్యం ఒకటవ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు ప్రతి అర్హత గల విద్యార్థికి తన తల్లి లేదా సంరక్షకురాలికి పదహైదు వేల రూపాయలు వార్షికంగా అందజేస్తారు.
కంటిన్యూ చేయి, పోయినా పర్వాలేదు, నీకు తెలిసింది చెప్పు, నిలబడాలి, ఏ విధంగా కానీ చెప్పు, ఏదో ఒకటి ఏదో ఒకటి చెప్పు. వీడియో కట్ చేయకపో మళ్ళీ తిరగద్దు. కాళ్ళ మీద విని కాళ్ళకు ముక్కు కిందికి ఉంగు, కాళ్ళకు ముక్కు పైన పోయమా నువ్వు అక్షితలే అక్షితలేసి దీవించు. రే అందరు చప్పట్లు, రే ఎవరు మాట్లాడుకున్నా నువ్వు లేదు పెద్ద మరో అట్లా ఎనికి కూర్చో, లేదు చెప్తా ఎనికి కూర్చో, కూర్చోరా రా కూర్చో. ఆవలా తిరుగు నాన్న, నీట్గా తిరుగు, కాళ్ళ మీద పెట్టి కాళ్ళకు ముక్కున్నట్లు కాళ్ళకు దండం పెడుతున్నట్టు.
రైట్ రైట్ అదే నీట్గా చూసుకోండి. Right, very good. నా ఒకరు ఫోటోలో ఒకరు వీడియో తీస్తారమ్మా, మీరు కనిపించదు. ఒకరు అవలకు పండి, ఒకరు ఆ సైడ్ పండి, కనిపించాలి photo. Right, very good very good. తల మీద వేయి, నన్నెత్తి మీద వేయమ్మా. తల మీద వేయండి బాగా కనిపించేట్టుగా. వాళ్ళు ఎత్తినాకని సరే అంటే ఫేస్ కట్టు పెట్టుకోమ్మా, చేయి పెట్టుకో, ఫోటో తీరన్నా. వెరీ గుడ్ వెరీ గుడ్ బంగారు. లే మీరు ఆంటే మళ్ళీ వచ్చి నాకు పిలిచినప్పుడు అట్టే కూర్చోవాలి వచ్చి. పాపా ఎవరెవరు ఉన్నారు మళ్ళీ కూర్చోవాలి అక్కడేనండి. మా చప్పట్లు కొట్టండి మా. పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ దశగిరమ్మ గారిని వేదికను అలంకరించింది మనవి. తర్వాత సేవ్ నన్ను అట్లే లాస్ట్ ఆమె వరకు ఉండండి. తల్లిదండ్రులు అందరూ కూడా మనము ఇంటి దగ్గర పాఠశాలలో పిల్లలకి ఏవైతే నీతులు చెప్పి పంపుతామో అదే నీతులతో వాళ్ళు పాటించాలనేటువంటి ఆలోచన ఉంటారంటే తల్లి తండ్రి మీద ఇప్పుడు మన మన యొక్క వేదాలు కానీ ఉపనిషత్తులు కానీ చెప్తాయి, తల్లి తండ్రి గురువు దైవం అంటారు. గురువు దైవం కూడా విద్య నేర్పేటువంటి గురువు కూడా తల్లిదండ్రుల తర్వాత స్థానంలోనే ఉన్నారు. కాబట్టి ఆ తల్లిదండ్రులు వాళ్ళు ఏ విధమైనటువంటి మేము చెప్పే నీతులు పాటించాలంటే మీరు కూడా అదే ప్రేమ భావన కానీ మర్యాదపూర్వకంగా కానీ వాళ్ళకు అన్ని రకాలైనటువంటి నీతులు బుద్ధులు చెప్పేటువంటి ప్రవర్తనతో మీరు కూడా ఉండాలని, వాళ్ళ యొక్క బంగారు భవిష్యత్తుకు తల్లిదండ్రులే మొదటి గురువులు అని చెప్పేసి సవినయంగా ఈ యొక్క కార్యక్రమం సందర్భంగా తల్లిదండ్రులకు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ రోజు మనం పడేటువంటి కష్టాలు పిల్లలు పడకూడదు, మనం ఎలా ఉన్నా కానీ వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థానంలో కూర్చోవాలన్నటువంటి ధ్యేయము తల్లిదండ్రులకు ఉంటుంది. ఈ ప్రపంచంలో.
ఇక్కడికి విచ్చేసిన తల్లిదండ్రులకు, పిల్లలకి, గౌరవ అతిథులందరికీ నమస్కారం. ప్రభుత్వం చేపట్టిన పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అనేది చాలా మంచి ప్రోగ్రాం. ఎందుకంటే ఈ భూభాగంలో కనిపించే దేవుళ్ళు ఇద్దరే ఇద్దరు, ఒకటి తల్లి, రెండు గురువు. ఎందుకంటే తల్లి నవమాసాలు మోసి తన మిగిలిన జీవితం బయటకు వచ్చిన తర్వాత ఎలా జీవించాలి, సమాజంలో ఎలా ఉండాలి అనేది మన అవయవాలకు కానీ నేర్పరితనానికి మెదడు కానీ అన్ని సమకూర్చి మనకు నవమాసాలు మోసి బయటికి జన్మనిస్తుంది. తర్వాత మిగిలిన జీవితాన్ని మన జీవితం స్టార్ట్ చేసేదే స్కూల్లో. స్కూల్లో స్టార్ట్ చేసే జీవితాన్ని మిగిలిన కాలం అంతా మనము జీవించాల్సి ఉంటుంది. మనకు గురువు మనకు పద్ధతులు కానీ మనకు చదువును కానీ ఎలా జీవించాలి సమాజంలో అనేది నేర్పుతాడు. అందుకోసం ఈ భూభాగంలో ఉండే వాళ్ళల్లో ఇద్దరే దేవుళ్ళని చెప్తున్నా. ఇక్కడ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో ఇంతకుముందు జనరేషన్లో అంటే ఇప్పుడున్న కార్పొరేట్లో కానీ ఎవరైనా ఒక స్టూడెంట్ ఎలా చదువుతున్నాడు ఏంటని ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ లాంటిది ఉండేది. అటువంటిది కాకుండా ఒక పేపర్లో మీ మీ తెలివితేటలు కానీ మీరు ప్రవర్తనలు కానీ అలా అలా ఒక పేపర్లో ధృవీ ధృవించ ధృవీకరించకుండా ఒక మీట్ ద్వారా ప్రత్యక్షంగా తల్లిదండ్రులకు తెలియపరచడం అనేది చాలా గొప్ప విషయం. అటువంటి ఈ ప్రోగ్రాన్ని నన్ను చేయడానికి ఆహ్వానించిన మేడం గారికి అందరికీ నా ధన్యవాదాలు. సో దయచేసి ఈ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ని సద్వినియోగం చేసుకోండి. అందులో భాగంగా ఇక్కడ ఉన్న ఫుడ్ కానీ లేదంటే ఒకవేళ ఒక ఎడ్యుకేషన్ పరంగా ఏదైనా ఒక టీచర్స్ ఏదైనా ఎన్హాన్స్మెంట్ ఏదైనా డెవలప్మెంట్ మీ స్కిల్స్ కానీ ఏదైనా కావాలంటే హెచ్ఎం గారికి వాళ్ళందరికీ తెలియపరచండి. బాగా ఉపయోగించుకోండి. ఈ మన ప్రభుత్వ పాఠశాల చాలా ఉన్నతంగా అభివృద్ధి చెందుతూ ఉంది. పోయిన గవర్నమెంట్ లో బాగా అన్ని ఇంకా అంటే వాల్స్ కానీ సెక్యూరిటీ పరంగా అన్ని ఇంకా కొంచెం కేంద్రీకరించబడింది. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇంకా మరింతగా ముందుకెళ్తుందని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. జై హింద్.
మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కు హాజరైన పెద్దలకు, తల్లిదండ్రులకు నా కృతజ్ఞతలండి. మీరందరూ కార్యక్రమానికి విచ్చేసి మా కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you so much.